విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు ఏ విధంగా rasiphalalu ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ rasiphalalu మీకోసం నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఇలాంటి బ్యాడ్ టైం అయితే లేదు. కానీ దేవగురు బృహస్పతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల, అంటే కేంద్రాధిపతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కాస్త ఏంటంటే అన్ని సడన్గా అవు అన్ని సడన్లీ అవుతుంటున్నాయి. సడన్లీ అంటే అంటే మంచి కూడా సడన్లీనే అవుతుంది, చెడు కూడా సడన్లీనే అవుతుంది. ఇలా మీరు ప్రీ ప్లాన్ చేసుకుంది ఎలాంటి స్థితి అయితే లేదు. అంటే మీరు కొన్ని కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా సడన్లీ చాలా పెరిగాయి. మీరు ఇంకో కనుక వైపు చూసుకున్నట్లయితే ధన ప్రాప్తి కూడా సడన్లీనే జరిగింది. ఇలా మీరు ప్రీ ప్రీ ప్లాన్ చేసుకొని ఈ సమయానికి ఇది వచ్చు, ఈ సమయానికి ఇది చేసుకోవాలని అయితే అసలు లేదు. రాబోయే రోజుల్లో కన్యా రాశి వరకు ఒక పాయింట్ ఏంటంటే ఆర్థిక క్షేత్రాల లోపల చాలా బాగుండబోతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి బాగుండబోతుంది. మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు ఎవరికైనా కావచ్చు. డబ్బు వ్యవహారం లోపల మీరు చాలా ఫ్రాంట్గా రాబోయే రోజుల్లో ఉండే అవకాశం చాలా ప్రబలంగా ఉంది. మీ జాతకంలో ప్రస్తుత ఈ సమయకాలంలో కుజున్ మహా మహాదశ లేకపోతే కుజ అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే ఈ టైం మీకోసం చాలా అనుకూలంగా చాలా గ్రేస్ఫుల్ అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ సమయాన్ని మీరు చాలా సద్వినియోగం చేసుకోవడానికి మీరు ప్రయత్నించాలి. ఎందుకంటే మీ రాశిలో ఉన్న కేతు ప్రత్యేకంగా ఏంటంటే మీకు చాలా అంటే ఇబ్బంది అయితే చేస్తాడు. ఈ విధంగా మెంటాలిటీ మీకు చాలా ఇబ్బంది అయితే పెడుతుంటారు. కానీ బుద్ధి బలం ఏదైతే ఉందో, మీ బుద్ధి బలం ఏదైతే ఉందో దాని లోపల ఇబ్బందులు అయితే వచ్చుతాయి. కానీ మానసికంగా మీరు తీసుకున్న సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని తప్పకుండా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కుటుంబ పరంగా ఈ కన్యారాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు, అలాగే కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అయితే అవుతుంటాయి. అనుకోకుండా ఆరోగ్యపరంగా ఖర్చులు పెరగబోతున్నాయి. ఇంత పూర్వం ఏదైనా ముందు నుంచి కోర్టు కేసు, పోలీస్ కేసు సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక నడుస్తున్నట్లయితే అటుపక్క నుంచి కాస్త ఖర్చులు అయితే ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. కాస్త ఆ సందర్భాల లోపల మీరు ఎక్కువ జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించాల్సిందే. ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే కార్యక్షేత్రాల లోపల మీరు ఎవరైతే ఎక్కడైనా పని చేసిన బయట చేస్తున్నట్లయితే మీ కార్యక్షేత్రంలో కాస్త రెస్పాన్సిబిలిటీస్ రాబోయే రోజులు చాలా పెరగబోతున్నాయి.
బాధ్యతలు రాబోయే రోజులు చాలా పెరగడం వల్ల కాస్త మీరు సమయానికన్నా ఆ పని అనుకున్నది ముందు చేసే అవకాశం అయితే అంత కనిపించట్లేదు. కాబట్టి మీరు ఏ పని చేసినా ఎలా చేసినా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకొని చేయండి. అని తొందరపాటు ఇలాంటి విషయాల్లో అస్సలు చేయకుంటే బాగుండగలుగుతారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కన్యారాశి విద్యార్థులు, వాళ్ళు కాస్త కొద్దిగా కెరియర్ పైన దృష్టి గట్టి పెట్టుకోండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించకండి. అలాగే అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి మీ బ్రెయిన్ ఏదైతే అస్సలు చేసుకోకండి. ఎందుకంటే ప్రేమ జీవితం మీ కన్యారాశి వారికి రాబోయే రోజులు అంత సక్రమంగా అయితే కనిపించట్లేదు. ఆ భాగ్యస్థానంలో ఉన్న ప్రత్యేకంగా కుజుడు, శుక్రుడు, బుధుడు ఏవైతే ఉన్నారో ఇది మీకు కాస్త అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంటుంది. కానీ వ్యక్తిగతంగా కనుక చూసుకున్నైతే లాస్ట్కు మిగిలేది అందులో బాధనే తప్ప. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. కెరీర్ పైన దృష్టి చాలా గట్టి పెట్టుకోండి, చాలా చక్కగా జరుగుద్ది. ఎవరికైతే పెళ్లి జరగలేదో వాళ్ళకి పదిహేను రోజుల లోపల పెళ్లి యోగాలు వచ్చే అవకాశం, అంటే పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. ఆర్థిక క్షేత్రం లోపల కన్యారాశి వారికి ఇబ్బంది అయితే కనిపించట్లేదు అని ఒక విషయం తెలుసుకోండి. ఎవరైతే ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో కన్యారాశి వారు, వాళ్ళు మీ చేతితో పాటు కాస్త తప్పులు జరిగే అవకాశం అయితే చాలా ప్రబలంగా ఉండబోతున్నాయి. తప్పుడు వ్యవహారాలు, తప్పుడు నిర్ణయాలు, అలాగే తప్పుడు ఆవేశం లోపల తప్పుడు కాస్త మీ పైన ఏదైనా నింద మోపే అవకాశం అయితే ఉండబోతుంది. కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఫ్యామిలీ పరంగా పర్వాలేదు, నార్మల్గా వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి, అన్నీ సరిగ్గా జరుగుతాయి. ఒక మాటలో చెప్పంటే కన్యారాశి వారికి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బాగానే ఉండబోతుంది. కేవలం ఆరోగ్యం అలాగే కాస్త డబ్బు ఖర్చు అవ్వడం వల్ల కాస్త భయం అయితే పెరుగుతుంటుంటుంది. శ్రీమాత్రే నమః.